People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రిషికొండ భవనాలను ఏం చేద్దాం? ప్రజలనే సలహాలు చెప్పమన్న ఏపీ ప్రభుత్వం. మూడో తరగతి నుంచే ఏఐ వచ్చే ఏడాది నుంచి అమలు, కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక. బీహార్లో వంద స్థానాల్లో ఎంఐఎం పోటీ. ఢిల్లీలో ప్రెస్ మీట్, మహిళా జర్నలిస్టులను ఆహ్వానించిన ఆఫ్ఘన్ మంత్రి. వైసీపీ ప్రభుత్వం హయాంలో విశాఖపట్నంలోని ఋషికొండపై నిర్మించిన భవనాలను వినియోగంలోకి తీసుకువచ్చేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఆధునీకరించిన ఋషికొండ ప్యాలెస్లను ఎలా వినియోగిస్తే బాగుంటుందో సూచనలు ఇవ్వాలని ఏపీ టూరిజం అథారిటీ కోరింది. ఈ మేరకు ఏపీటీఏ సీఈఓ ఆమ్రపాలి వివరాలు వెల్లడించారు. ఋషికొండ భవనాల వినియోగంపై ప్రజలు తమ అభిప్రాయాలు, సలహాలను Rishikonda at the rate of A P T D C dot ఇన్కు mail చేయాలని ఆమ్రపాలి సూచించారు. ఈ నెల పదిహేడవ తేదీన జాతీయ, అంతర్జాతీయ సంస్థలతో సమావేశం నిర్వహిస్తున్నామని ఆమ్రపాలి తెలిపారు. ఆయా సంస్థలు కూడా సూచనలు చేయవచ్చన్నారు. ప్రజలు, సంస్థలు చేసిన సూచనలపై మంత్రుల బృందం సమీక్షిస్తారని, ఆ తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. విద్యారంగంలో కీలక మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి మూడో తరగతి నుంచే విద్యార్థులందరికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పాఠశాలల్లో తప్పనిసరిగా చేర్చాలని విద్యా మంత్రిత్వ శాఖ ప్రణాళికలు రూపొందిస్తుంది. దీనికి సంబంధించి ఓ సమగ్ర ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఫ్రేమ్వర్క్ను Central Board of Secondary Education సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం పద్దెనిమిది వేలకు పైగా సిబిఎస్ఈ పాఠశాలల్లో ఆరో తరగతి నుంచి ఏఐని ఒక నైపుణ్య కోర్సుగా అందిస్తున్నారు. ఏఐ ఉద్యోగాలపై నీతి ఆయోగ్ విడుదల చేసిన ఒక నివేదిక ప్రకారం ఏఐ కారణంగా సుమారు ఇరవై లక్షల సంప్రదాయ ఉద్యోగాలు కనుమరుగైనా సరైన వాతావరణాన్ని సృష్టిస్తే ఎనభై లక్షల కొత్త ఉద్యోగాలు పుట్టుకొచ్చే అవకాశం ఉంది. ఏఐ రంగంలో భారత భవిష్యత్తు కోసం ప్రభుత్వం, పరిశ్రమలు, విద్యాసంస్థలు కలిసి పనిచేయాలని, తగినంత మౌలిక సదుపాయాలు కల్పించాలని నివేదిక సిఫార్సు చేసింది. ఈ దిశగా పటిష్టమైన చర్యలు తీసుకుంటే ఏఐ రంగంలో భారత్ కేవలం తన ఉద్యోగులను కాపాడుకోవడమే కాకుండా ప్రపంచ ఏఐ పటంలో నాయకత్వం వహించగలదని నివేదిక స్పష్టం చేసింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. ఇక్కడ మూడో ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేస్తామని హైదరాబాద్ ఎంపీ, ఏఐఎంఐఎం నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్, ఆర్జేడీ, ఎన్డీఏ కూటములకు సవాల్ విసురుతున్నారు. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు గాను వంద స్థానాల్లో పోటీకి దిగేందుకు ఆ పార్టీ సిద్ధమవుతుంది. మజ్లిస్తో జతకట్టేందుకు కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి విముఖత వ్యక్తం చేయడంతో తమ ఉనికి చాటేందుకు ఆ పార్టీ సిద్ధమవుతుంది. రాష్ట్ర రాజకీయాలు గత కొన్నేళ్లుగా ఆర్జేడీ, కాంగ్రెస్ లేదా బీజేపీ, జేడీయూ కూటమి చుట్టూ తిరుగుతున్నాయని, దీనిని తాము మార్చాలనుకున్నట్టు ఓవైసీ చెబుతున్నారు. ఈ నేపథ్యంలో బీహార్లో వంద స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు బీహార్ మజ్లిస్ చీఫ్ అఖ్తారుల్ ఇమాన్ తెలిపారు. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఢిల్లీలో మరో ప్రెస్ మీట్ నిర్వహించారు. అయితే తాజాగా నిర్వహించిన ప్రెస్ మీట్కు ఆయన మహిళా జర్నలిస్టులను ఆహ్వానించారు. ఢిల్లీలో గత శుక్రవారం నిర్వహించిన ప్రెస్ మీట్కు మహిళా జర్నలిస్టులను అనుమతించలేదు. దాంతో ఆయనపై, కేంద్ర సర్కారుపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయన ఇవాల్టి ప్రెస్ మీట్కు మహిళా జర్నలిస్టులను ఆహ్వానించడం గమనార్హం. ఢిల్లీలోని ఆఫ్ఘనిస్తాన్ రాయబార కార్యాలయంలో గత శుక్రవారం ముత్తాఖీ మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి మహిళా జర్నలిస్టులను అనుమతించలేదు. దీనిపై కొందరు మహిళా జర్నలిస్టులు సోషల్ మీడియా ద్వారా ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో తాలిబాన్ అధికారి వివరణ ఇచ్చారు. ముత్తాఖీ ప్రెస్ మీట్కు తాము ఉద్దేశపూర్వకంగా మహిళలను మినహాయించలేదని ఆ తాలిబాన్ అధికారి వెల్లడించారు. మహిళలపై తమకు ఎలాంటి వివక్ష లేదని, పాసుల సంఖ్య పరిమితంగా ఉండడంతో కొందరిని ఆహ్వానించామని చెప్పారు. ఈ వ్యవహారంలో తమ ప్రమేయం ఏమీ లేదని కేంద్రం పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.